హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో మంచి టేస్టీ టేస్టీ టిఫిన్ ఒకటి ప్రిపేర్ చేశానండి. అదే uppidipindi. పెసరపప్పు వేసి చేసే ఈ uppidipindi చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, కడుపు కూడా నిండిపోతుంది. ఇది ఎలా తయారు చేయాలో చూసే ముందు వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి బియ్యం రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ముందుగా పోపు సిద్ధం చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర తక్కువ వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించేసుకున్నాక కొద్దిగా జీడిపప్పు వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే, అంటే కమ్మగా ఉంటుంది జీడిపప్పు వేసుకోవడం వల్ల. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుని చిన్న చిన్న కట్ చేసుకుని పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఇందులో ఎంతకంటే ఎక్కువ ఏమీ వేయక్కర్లేదండి. అలాగే మంచి టేస్ట్ కోసం అల్లం తురుము వేసుకుందాము. ఒక స్పూన్ వరకు అల్లం తురిమేసి వేసుకోండి, పేస్ట్ అయినా పర్వాలేదు, అల్లం స్మెల్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఆ వీడియో మిస్ అయింది సాల్ట్ వేసేది. అలాగే ఒక 2 స్పూన్ల వరకు పచ్చి పెసరపప్పు వేసుకోవాలి. ఇది వేయడం వల్లే మంచి టేస్ట్ వస్తుంది ఇప్పుడు పిండికి. మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు మరిగిపోవాలన్నమాట. అందులో కొంచెం సగం పైగా పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, రవ్వ వేసేసుకుందాము. బియ్యం రవ్వ వేసేసి ఒకసారి అంతా కలిపి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేయాలి. నెమ్మదిగా చాలా బాగా ఉడికిపోతుంది. ఎంత వంట రాని వాళ్ళకైనా ఈ ఉప్మా చేయడం చాలా ఈజీగా ఉంటుంది. వాటర్ సమానంగా పోసుకుంటే సరిపోతుంది. పైన కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాము. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఒక 5-6 నిమిషాలకి మెత్తగా ఉడికిపోతుంది. అలాగే పొడి పొడి ఆడుతుంది కూడాను. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా దగ్గరగా ఉడికిపోయి ఉంటుంది. అంతేనండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తిన్నా చల్లారిపోయాక తిన్నా కూడా బాగుంటుంది. ఎలా కావాలంటే అలా మనం తినచ్చు. అలాగే స్టవ్ కట్టేసిన తర్వాత పైన కొద్దిగా నెయ్యి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. మంచి టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ uppidipindi అయితే ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి. చాలా హాయిగా ఉంటుంది, పొట్టంతా నిండిపోయినట్టు ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
చాలామంది మన ఇళ్ళల్లో ఉల్లిపాయ తినకూడదు అన్నప్పుడు ఇటువంటి టిఫిన్లే చేసి పెడుతూ ఉంటారు. కానీ కొంతమందికి చేయడం రాదు కదా, ఒకసారి ఇలా మీరు కూడా నేను చేసినట్లు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో పెరుగు కూడా వేసుకొని తినచ్చు, లేదంటే ఇందులోకి ఆవకాయ నంచుకొని తినండి, ఇంకా బాగుంటుంది. ఈ ఉప్మాలో పెసరపప్పుకి బదులుగా బొబ్బర్ల పప్పు కూడా వేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే మాత్రం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు వస్తాయి. మళ్ళీ మరో మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.